హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో మనకు అచ్చం బేకరీలో దొరికినట్టుగానే పల్లీల పకోడీని ఇంట్లోనే క్రిస్పీగా అంతే టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాము. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. వీడియోని స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా ఒక గిన్నెనైతే తీసుకొని దాంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల శనగపిండిని అయితే వేసుకుందాము. అలాగే మూడు టేబుల్ స్పూన్ల బియ్య పిండిని అయితే తీసుకుందాము. అలాగే ఒక అర టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, వేయించిన జీలకర్ర పొడి అయితే ఒక అర టీ స్పూన్ అయితే వేసుకోండి. నిమ్మకాయ ఉంటే ఒక అర దబ్బ అయితే పిండుకొని నిమ్మరసం అయితే వేసుకోండి. నా దగ్గర లేదు అందుకని స్కిప్ చేస్తున్నాను. మంచి కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాము. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మిక్సర్తో ఇలా మిక్స్ చేసుకోండి. ఉండలు లేకుండా బాగా కలిసేదాకా. వాటర్ అనేది ఎక్కువ పోసేయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుందాము. నేను చూపించే విధంగా అయితే వస్తే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు పల్లీలను అయితే తీసుకుందాము. ఈ పల్లీలని దీంట్లో వేసుకొని ఈ మసాలా మొత్తం దానికి పట్టేలాగా ఒకసారి ఇలా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకొని దీన్ని అయితే మూత పెట్టుకొని పక్కనైతే పెట్టుకుందాము. టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవచ్చు, లేదన్నా అప్పటికప్పుడే వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం గ్యాస్ అయితే వెలిగించుకొని బాండ్లు అయితే పెట్టుకుందాము. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకుందాము. ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీలను అయితే మసాలా పల్లీలను అయితే దీంట్లో వేసేసుకుందాము. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవడం వలన ముద్దలు ముద్దలుగా పడకుండా విడివిడిగా బాగా క్రిస్పీగా కూడా వస్తాయి. ఇలా లో ఫ్లేమ్లోనే దీన్ని వేపుకోవాలి. ఇలా మనకు ఆయిల్కి సరిపోయే అన్ని అయితే ఇలా వేసేసుకునేసి, ఫ్రెండ్స్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి అయితే ఇలా ఒకసారి కలుపుకుందాము. ఇలా కలిపినప్పుడు రెండు వైపులా సమానంగా అయితే క్రిస్పీగా వచ్చేలాగా కాలుతాయి. ఇలా లో ఫ్లేమ్లోనే వేపడం వలన క్రిస్పీగాను అలాగే కలర్ కూడా తొందరగా చేంజ్ అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. చూసారు కదా, ఇవైతే వేగిపోయాయి. ఇలా అన్నిటిని అయితే తీసేసుకుందాము. వీటిని అయితే తీసేసుకొని పక్కనైతే పెట్టుకుందాము. మిగిలింది కూడా మనం ఇలాగే మొత్తం అయితే వేసేసుకునేసి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవడమేనండి. ఎంతో సింపుల్గా అయితే పల్లీల పకోడీ అయితే రెడీ అయిపోతుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా అయితే ఇలా చేసేసుకోవచ్చు. పిల్లలకైతే స్నాక్స్ బాక్స్కి అయితే ఇది పర్ఫెక్ట్గా అయితే సూట్ అవుతుంది. మనం బయట కొనిచ్చే వాటికన్నా కూడా ఇవి చాలా బెటర్గా అయితే ఉంటాయి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకునేసి వేయించిన కరివేపాకుని పైన అయితే వేసుకునేద్దాము. ఇలా అయితే మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. Thanks for watching.